ఇక్కడ బీసీల బిల్లును నరేంద్ర మోడీ గారి మనిషి ఈడ గాంధీ రాజ్భవన్ లో అడ్డుకుంటాడు. అది ఢిల్లీకి పోకుండా ఇంకా ఆన్నే నానబెట్టుంటాడు. ఏమో ఢిల్లీకి పోదు, ఆర్డినెన్స్ ఆమోదం రాదు. ఈ అన్నిటి పైన కాంగ్రెస్ లో ఉన్న అగ్రవర్ణాలు, బీఆర్ఎస్ లో ఉన్న అగ్రవర్ణాలు, బీజేపీలో ఉన్నటువంటి అగ్రవర్ణాలు వీళ్ళందరూ కలిసి మూకుమ్మడిగా జీవోకు నిన్న ఉరితాడే. ఆ జీవో న్యాయస్థానంలో నిలబడదు అని క్లియర్ గా నేను కుండ బద్దలు కొట్టి చెప్పినా, ఒక అడుగు ముందుకే చెప్పినా. నిజంగా అది నిలబడేది ఉంటే నేను రాజీనామా కూడా చేస్తాను చెప్పి. వీళ్ళు ఎవ్వరు వ్యతిరేకం కాదని ఓపెన్ స్టేట్మెంట్ ఇస్తారు.
షేక్ కానీ
వెనకాల ఇందులో ఉన్న రెడ్లంతా ఒకటి.
తెలంగాణ వస్తుంది ఇక గ్యారంటీ అనుకున్నప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చి నిలబడ్డాడు.
మీరు మీరు బీసీ ప్రజలారా, ఈ దొంగలు, ఈ అగ్రవర్ణ దొంగలు ఎవరైతే మన రిజర్వేషన్లు అడ్డుకున్నారో వీడు ఊర్ల పంటి మన ఆడకట్టుకొచ్చి మన ఓటు అడిగితే చెప్పు తీసుకొని కొట్టుర్రి. మన బిడ్డల కూడెత్తపోయి మన కడుపు మీద కాలు పెట్టి మన భవిష్యత్తును ఉరితాడే.